ప్రస్తుత కాలంలో చాలామంది పిల్లలు తమ తల్లిదండ్రులు తిట్టడం వల్లనో లేదా వారి మీద చిన్న కోపపడడం వలనో చాలామంది వారితో మాటలు మాట్లాడడం మానివేస్తారు. అలాగే తల్లిదండ్రుల గురించి ఇతరులకు చెడుగా బోధిస్తూ ఉంటారు. కానీ నిజానికి దేవుడు మనుషులకు ఇచ్చినటువంటి గొప్ప వరమే మీ యొక్క తల్లిదండ్రులు. ఎందుకోసమంటే మీరు తల్లి గర్భంలోకి ప్రవేశించక ముందు నుంచే మీకోసమే పరితపిస్తూ ఉంటారు. తల్లి గర్భంలోకి ప్రవేశించినప్పటి నుంచి నేటి వరకై మీ సంరక్షణకై వారు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. చూడండి, వారికి ఉన్న స్థాయిని మించి కూడా ఎల్లవేళలా నా కొడుకు అందరికంటే ఉన్నత స్థానంలో ఉండాలని మిమ్మల్ని అనేక రకాలుగా వాళ్ళ శక్తికి మించి చదివించడంలో కానీ, లేదా వాళ్ళ శక్తికి మించి మీకు బట్టలు విప్పియడం కానీ, వారు సంపాదించే సంపాదన కంటే కూడా వారు మీ జీవితంలో మీరు ఉన్నత స్థానంలో ఉండాలనే ఉద్దేశంతో వారి స్థాయికి మించి మిమ్మల్ని ఉన్నత చదువులు చదివించడం, మీరు కోరిన అనేక అవసరాలన్నీ కూడా తీరుస్తూ ఇతరుల దగ్గర మీ కొరకై అప్పు చేసి మరి కూడా ఒకానొక సందర్భంలో తినడానికి సరైన తిండి కూడా లేకుండా అయినా సరే మీ తల్లిదండ్రులు మీకోసమే పరితపిస్తూ ఉంటారు. కాబట్టి చిన్న చిన్న విషయాలకై మీ తల్లిదండ్రుల మీద కోప్పడడం కానీ, లేదా మీ తల్లిదండ్రుల గురించి ఇతరుల దగ్గర చులకనగా మాట్లాడడం కానీ చేయకండి. ఎందుకంటే తల్లిదండ్రులే నిజమైన దేవుళ్ళు అని చెప్పబడింది. వారే మాతృదేవోభవ పితృదేవోభవ అని చెప్పడం జరిగింది. ఎవరైతే తల్లిదండ్రులను మంచిగా చూసుకుంటారో వారు ఎల్లవేళలా కూడా దేవుని దృష్టిలో కూడా మంచిగానే ఉంటారు అని చెప్పడం జరిగింది. శుభం.